ప్రపంచ కార్మిక దినమైన 138వ మేడే కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతూ vemulawada లేబర్ అడ్డా వద్ద ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు కార్యక్రమ పోస్టర్ను శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ కార్మిక దినోత్సవం పురస్కరించుకొని చేస్తున్న మేడే వేడుకలను కార్మికులు, కర్షకులు విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు ఎళ్ల దేవరాజ్, నర్సయ్య, అంజన్న, దేవరాజ్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
137వ మేడే కార్యక్రమాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో టైంలో ఇలా చూసుకున్నట్టుంటే కార్మికుల 44 చట్టాలను ఎత్తివేసి కార్మికుల ఒక పొట్టలు కొట్టిన విధానం ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా కనీస వేతనాల చట్టం, ఇలా కార్మికులు పనిచేసే చోట ఎలాంటి ఆందోళన కార్యక్రమం చేస్తామంటే, ధర్నా చేస్తామంటే అనుకూలం లేని పరిస్థితి ఇలా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇలా 44 కార్మిక చట్టాలను ఎత్తివేస్తూ ఇలా గుళ్ళ పేరుతో, రామాలయాల పేరుతో కాలయాపన చేస్తా ఉంది బీజేపీ ప్రభుత్వం. కానీ కార్మికులకు ఉపాధి లేక ఇలా నిత్యావసర సరుకుల ధరలు విచ్చలవిడి రేట్లు పెంచి కార్మికుల యొక్క పొట్టలు కొట్టినటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం. ఇలా జిఎస్టీ పెట్టి నిత్యావసర సరుకుల ఉప్పు, పప్పు, నూనె ప్యాకెట్ల మీద విచ్చలవిడి రేట్లు పెంచినటువంటి ప్రభుత్వం. ఇలా చూసుకుంటే స్థానికంగా ఉన్న కార్మికులకు ఇలా ఉపాధి కరువై బీహార్, యూపీ కూలీలు వచ్చి ఇలా అడ్డాల మీద కార్మికులకు పని దొరకకుండా కూడా బీహార్, యూపీ కూలీలు పనిచేయడం జరుగుతా ఉంది. ప్రధానంగా స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలి. ఆ ఒక్క కార్మికులకు ఎవరికైతే ఇలా వెల్ఫేర్ బోర్డులో జమపరిచి ఆ ఒక్క కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రధానంగా మోడీ ప్రభుత్వం వెంటనే ఇలా కార్మికుల యొక్క 44 కార్మిక చట్టాలను ఎత్తివేసిన చేతులతో ఆ ఒక్క చట్టాలను, కార్మిక చట్టాలను పొందుపరచాలి. శ్రీకాకుళం నగరంలో అమరులైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఇవాళ ఎంతో మంది కార్మికులు అమరులై ఈ యొక్క మేడే కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వాలను కోరేది ఒకటే, కార్మికులను కార్మిక చట్టాలను పొందుపరచడంలో ఏదైతే ఆందోళన కార్యక్రమం మేడే తర్వాత చేస్తామని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.